సంవత్సరంన్నర కాలంలోని ధర్మపురి నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తట్టెడు మట్టిని కూడా తీయలేదని మాజీ కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. అభివృద్ధిపై ప్రశ్నిస్తే తమ కార్యకర్తలపై భౌతిక దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని ఈ రోజు జరిగిన బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ మధ్య జరిగిన ఘర్షణపై మాజీ మంత్రి కొప్పుల స్పందించారు. karimnagar లోని ఆయన నివాసం నుండి వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాదిన్నర కాలంలో నియోజకవర్గంలో అడ్లూరి చేసిన అభివృద్ధి చేసిన అభివృద్ధి ఏంటో ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. అభివృద్ధిపై ప్రశ్నించిన బీఆర్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ కార్యకర్తలు భౌతిక దాడులకు దిగటం శోచనీయమన్నారు. తాము పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నియోజకవర్గంలోని అనేక అభివృద్ధి పనులు చేశామని గుర్తు చేశారు. అధికారం కోసమే బూటకపు హామీలు ఇచ్చి గద్దెనెక్కింది కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి తనని కోసుకొని తింటారా అంటూ మాట్లాడుతుంటే ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు సిగ్గులేదా అంటూ మండిపడ్డారు. తాము చేసిన అభివృద్ధి చూడాలంటే విప్పు అడ్లూరి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోకి వెళ్లి చూడాలని సూచించారు. విప్పు అడ్లూరి అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఒక్క సమస్యపై కూడా దృష్టి పెట్టలేదని ప్రజలు అన్నీ గమనిస్తున్నారని చెప్పారు. ప్రజల మన్ననలు పొందేలా అడ్లూరి పని చేసి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలని హితవు పలికారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులపై కార్యకర్తలపై దాడులు చేస్తే ఊరుకునేది లేదని తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
ఏం సమాధానం చెప్తారు? ఏ వీటన్నిటి కూడా సమాధానం చెప్పలేక దాడులకు దిగుతున్నారు. ఇది మంచిది కాదు. ప్రజా నిజంగానే లక్ష్మణ్ కుమార్ కళ్ళు కనబడితే ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గంలో ఎంత గొప్పగా అభివృద్ధి జరిగిందో ఏ గ్రామానికి పోయి ప్రజలను అడిగితే చెప్తారు. మేము చెప్పేది ఏంది? అసలు నువ్వు వచ్చినప్పటి నుంచి ఏమైనా ఏ ఏ ఒక్క విషయం పైన దృష్టి పెట్టినావా? చేతితోటి ఇస్తున్నావా? ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా? కాబట్టి ఇటువంటి మంచి పద్ధతులు కావు. నువ్వు అధికారం వచ్చింది, మంచిగా అందరినీ ప్రజలను మెప్పించుకునే విధంగా పనిచేసి ముందుకు పోవాలని, ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడితే బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటూ ఊకుండదని.